హాయ్ అండి, అందరికీ నమస్కారం. మన ఛానల్లో మోటివేషనల్ వీడియోలే కాకుండా ఇలా కుకింగ్ కూడా వీడియోలు పెడుతూ ఉంటానండి. మోటివేషనల్ వీడియోలకి చాలామంది సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేస్తున్నారు. వాళ్ళందరికీ thank you so much అండి. ఇప్పుడు మనం వంటలోకి వెళ్ళిపోదాం. పిల్లలు ఎప్పుడైనా స్నాక్స్ అడిగినప్పుడు ఇలా ప్రిపేర్ చేసి స్టోర్ చేసుకున్నారనుకోండి, ఎప్పుడు అడిగితే అప్పుడు ఇవ్వచ్చు. చాలా తక్కువ టైంలో అయిపోతుందండి. అది ఎలా చేయాలో ఇప్పుడు వీడియోలో చూద్దాం. ముందుగా ఒక బౌల్ తీసుకోండి. ఏదో మీ దగ్గర ఏ బౌల్ ఉంటే బౌల్ తీసుకోండి. క్వాంటిటీ అయితే మీ ఇష్టం, ఎంతైనా తీసుకోండి. నేనైతే సింపుల్గా తక్కువ చేస్తున్నానండి. ఇలా ఒక జల్లెడ తీసుకోండి. ఇలా ఒక ప్లేట్ జల్లెడ తీసుకున్న తర్వాత అందులోకి ఒక కప్పు గోధుమ పిండి వేసుకోండి. అలాగే మరొక కప్పు వరిపిండి వేసుకోండి. ఇంకొక కప్పు మైదాపిండి వేసుకోండి. మైదాపిండి ప్లేస్లో రాగిపిండి కూడా వాడొచ్చండి. ఇలా వేసుకున్న తర్వాత మూడు జల్లించుకోవాలి. తక్కువ ఇంగ్రీడియంట్స్తో ఈజీగా అయిపోతుందండి. ఇలా ఇందులో జల్లించుకున్న తర్వాత ఇందులో కొంచెం చిటికెడు ఉప్పు వేయండి. ఉప్పు వేసిన తర్వాత అందులోనే కొద్దిగా యాలకుల పొడి, మనం పిండి కొలుచుకున్నాం కదండి కప్పుతో, అదే కప్పుతో బెల్లం వేయండి. బెల్లానికి బదులు పంచదార కూడా వాడుకోవచ్చు ఇష్టం ఉంటే. ఇప్పుడు ఇందులో కాచి నూనె 2-3 స్పూన్ల వరకు వేయండి. ఇలా వేసి సరిపడా వాటర్ పోసుకుని గట్టిగా చపాతీ పిండిలా కలపాలండి. చూసారా, బెల్లం కట్టి బెల్లం అయితే కోరుకోండి, లేకపోతే ముక్కలు ముక్కలుగా ఉంటుంది. నేనైతే పొడుము తీసుకున్నాను కదా, పొడుము చేసుకుని ఆ తర్వాత కలిపాను కదండి, త్వరగా కలిసిపోద్ది. బెల్లం ముక్కలు అయితే త్వరగా కలవదండి. ఇలా సింపుల్గా అయిపోతుంది. ఎప్పుడు అడిగితే అప్పుడు చేసి పెట్టచ్చు, లేదంటే ఇలా చేసుకుని స్టోర్ చేసుకుని పెట్టుకోవచ్చండి. ఇలా గట్టిగా చపాతీ పిండిలా కలుపుకోవాలన్నమాట. స్మూత్గా అయ్యేంత వరకు కలుపుకుని మూత పెట్టి ఒక 10 నిమిషాలు నానబెట్టుకోవాలి పిండిని. ఇలా నానిన తర్వాత ఒకసారి బాగా కలుపుకోవాలండి. కలిపిన తర్వాత సింపుల్గా చపాతీ కర్ర, చపాతీ పీట అది ఏమీ లేకపోయినా కూడా ఇలా స్ట్రాంగ్గా ఉండే ప్లేట్ అయితే సరిపోతుందండి చపాతీ చేయడానికి. మీకు ఇష్టం చపాతీ ఎంత సైజు కావాలో, పెద్దగా చేసుకోవాలో చిన్నగా చేసుకోవాలో అని దాన్ని బట్టి ఉంటుందండి. చిన్న చిన్న బాల్ కింద చేసుకుని మూత పెట్టి పిండి ఆరకుండా మూత పెట్టి ఉంచుకోవాలి ఓ పక్కని. దాని తర్వాత ఇలా పిండి కొద్ది కొద్దిగా వేసుకుని ఇలా చపాతీలా చేసుకోవాలండి. బాగా పల్చగా చేసుకోవాలి, చాలా క్రిస్పీగా చాలా టేస్టీగా వస్తాయండి. చపాతీ లావుగా చేయకూడదు, పల్చగా చేసుకోవాలి. అదే ఎక్కువ పిండి పెట్టి పెద్ద చపాతీ చేసి ఒకసారి కూడా అయిపోతుందండి. అలా కూడా చేసుకోవచ్చు. లేదంటే ఇలా చిన్న చిన్న చపాతీలా చేసుకుని పల్చగా చేసుకున్న తర్వాత ఇలా చాకుతో మీకు నచ్చిన సైజులో కట్ చేసుకోవాలి. చూసారా, నేనైతే ఈ విధంగా ఇలాగే కట్ చేస్తున్నానండి.
ఈ విధంగా ఈ మోడల్ మీకు ఏ మోడల్ కావాలితే ఆ మోడల్ కట్ చేసి పెట్టుకోవచ్చండి. ఇలా కట్ చేసుకున్న తర్వాత స్టవ్ వెలిగించి బాండి పెట్టుకుని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకుని, ఆయిల్ అయితే బాగా కాగిన తర్వాత మీడియంలో, లోటు మీడియంలో పెట్టి ఈ విధంగా చపాతీ చేసుకున్నాం కదండి. ఈ చిప్స్లు ఇవి ఆయిల్లో వేసేసుకోవాలన్నమాట. ఇలా వేసుకుని బాగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేపుకోవాలండి. మరీ టైం అయితే ఎక్కువ పట్టదండి, ఈజీగానే వేగిపోతాయి. చూసారా, ఈ కలర్ వచ్చాక తీసేసుకొని పక్కన పెట్టుకోవాలండి. చూసారా, సింపుల్గా చాలా ఈజీగా అయిపోతుందండి. పిల్లలు స్నాక్స్ అడిగినప్పుడు ఇలా ట్రై చేయండి. మీరైతే నన్ను ఎంతగానో సపోర్ట్ చేస్తున్నారండి. మోటివేషనల్ వీడియోలే కాకుండా తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి. ఇలా మరొకసారి కూడా చేసిన తర్వాత ఇలాగే కట్ చేసి పెట్టుకోవాలి. చాకుతో చిన్న చిన్నగా కూడా కట్ చేసుకోవచ్చండి. సింపుల్గా చిన్న చిన్నగా చిన్నపిల్లలకి. ఇవి మరీ గట్టిగా కూడా ఉండవండి, చాలా క్రిస్పీగా గుల్లగా ఉంటాయి, టేస్ట్ బాగుంటుందండి. ఒకసారి చేశారనుకో అస్తమానం మీరే చేస్తుంటారు కదా, ఒకసారి ట్రై చేయండి. ఇలా చేసిన తర్వాత ఇవైతే అంటుకోవండి, అలాగా కలిసిపోయినట్టు ఉంటాయి కానీ అంటుకోవు, ఆయిల్లో వేస్తే విడిపోతాయి. ఇలా ఇదే విధంగా మొత్తం పిండి అంతా వేసేసుకోవాలండి. మీరు ఇందులో నేనైతే వేయలేదండి, మర్చిపోయాను. నువ్వులు వేసుకోవచ్చు. నువ్వులు చిన్నపిల్లలకి చాలా మంచిదండి. నువ్వులు వేస్తే ఇంకా టేస్టీగా ఉంటాయి. ఈసారి మీరు చేసినప్పుడైతే నువ్వులు కంపల్సరీ వేయండి. చూసారా ఎంత క్రిస్పీగా ఉన్నాయో, అసలు చాలా బాగున్నాయండి టేస్ట్. ఇలా మొత్తం అన్నీ అదే విధంగా వేసేసుకోండి. ఈ వీడియో నచ్చింది అనుకోండి, తప్పకుండా ట్రై చేయండి, లైక్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలా మొత్తం అన్నీ వేసేసానండి. మీరైతే తప్పకుండా ట్రై చేయండి. Thanks for watching.